పడిపోతున్న పత్తి విస్తీర్ణం, ధరలు పెరిగే అంచనా. పత్తి విస్తీర్ణం పడిపోతుంది. ఈ ఏడాది 113 లక్షల హెక్టార్ల విస్తీర్ణానికి మించదని చెప్పి కాటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు ఘనతార అంచనా వేశారు. ఈ మేరకు ఆయన హిందూ దినపత్రికకి ఇంటర్వ్యూ ఇచ్చారు. గత ఏడాది 127 లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో పత్తి పంట దేశవ్యాప్తంగా సాగు చేశారు. lneno పరిస్థితుల్లో వర్షాలు పెద్దగా లేకపోయినా కూడా అంత విస్తీర్ణంలో సాగు అయింది. ఈ ఏడాది laneno వచ్చింది. దేశవ్యాప్తంగా మంచి వర్షాలు కురిశాయి. దేశంలో ఖాళీ భూములంటూ ఏం ఉండే పరిస్థితి లేదు. అయితే ఈ ఏడాది ఇప్పటి వరకు 108 లక్షల హెక్టార్ల వరకే పత్తి విత్తనాలు పడ్డాయి. ఆగస్టు 15 తర్వాత పత్తి పెద్దగా వేయరు. అవన్నీ కలుపుకున్నా కూడా 113 లక్షల హెక్టార్లకు మించదని విస్తీర్ణాన్ని అంచనా వేశారు. దీనికి కారణాలు కూడా బలంగానే ఉన్నాయి. పంజాబ్, రాజస్థాన్ బెల్ట్లో 35% విస్తీర్ణం కోతపడింది. పింక్ బోల్వామ్ వల్ల పత్తి రైతుల్ని తాట తీసిందనుకోవచ్చు. తెలంగాణలో 7% విస్తీర్ణం తగ్గింది. గుజరాత్లో 13 నుంచి 15% వరకు తగ్గించారు. వాళ్ళు వేరుశనగ, కంది పంటల వైపు మొగ్గారు. ఈ రెంటికి మార్కెట్లో మంచి ధర కనిపించడంతో ఆ మేరకు షిఫ్టింగ్ జరిగింది. వచ్చే ఏడాదికి పత్తి నిల్వలు ఏమాత్రం కనిపించట్లేదు. అయితే పత్తికి ఈ ఏడాది దాదాపు 500 రూపాయల దాకా మద్దతు ధర పెంచారు. అయినా కూడా విస్తీర్ణం పెరగకపోవడంతో ఫలితం పెద్దగా కనిపించట్లేదు. ప్రపంచంలో హెక్టార్కి పత్తి దిగుబడి 800 కిలోలు ఉంటే భారతదేశంలో 480 కేజీలు మాత్రమే వస్తూ ఉంది. అంటే దాదాపు సగం మీద కొంచెం ఎక్కువ అనమాట. ఇండియాలో హెక్టార్కి పత్తి వల్ల వచ్చే దిగుబడితో 90 ఏళ్ళ దాకా ఆదాయం వస్తూ ఉంటే, అదే ఆస్ట్రేలియాలో వచ్చేటప్పటికి హెక్టార్కి 5 లక్షల వరకు రాబడి వస్తుంది.
దీంతో రైతులకి పత్తి పంట గిట్టుబాటు అంతగా ఉండటం లేదు. ఫలితంగా దేశీయంగా ముడిసరుకు అవసరమైన జౌళి మిల్లులకి ఉత్పత్తులు దిగుమతుల ద్వారానే వస్తూ ఉన్నాయి ఎక్కువగా. ఏది ఏమైనా సరాసరి దిగుబడులు పెరిగితే కానీ ఇటు రైతులకి అటు మిల్లుల వాళ్ళకి లాభదాయకంగా ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు.